హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి బొబ్బర్లతో క్యాప్సికమ్ విత్ కో కోకోనట్ పౌడర్తో చేశానండి. పచ్చిదైనా పర్వాలేదు, ఎండుదైనా తీసేసుకోవచ్చు. సో చాలా టేస్టీగా వచ్చింది. చపాతీ అయినా పూరీలోకైనా చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎన్ని బొబ్బర్లు తీసేసుకుంటున్నామో అన్ని అలసనందన అంటారు కదా, సో అది ఎంతవరకు తీసేసుకున్నామో అంతవరకు ఆయిల్ తీసేసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే హోల్ మిక్స్డ్ గరం మసాలాలు వేసేసేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేస్తున్నాను. చెక్క, లవంగాలు, ఇలాచి మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. బగారా ఆకున్నా కూడా వేసేసేయండి. So kasuri methi half table spoon వరకు యాడ్ చేశాను. కతూరి కసూరి మేతి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఇప్పుడు ఆనియన్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఆనియన్ వచ్చేసి మామూలుగా మనం కర్రీకి ఎంత తీసేసుకుంటున్నామో అంత తీసేసుకుంటే సరిపోతుంది నార్మల్ది. సో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఒకసారి కలిపేసేసుకోండి. ఆనియన్ అండ్ పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు ఫ్లేవర్ కాస్త ఎక్కువ తీసేసుకోండి, ఎందుకంటే ఈ బొబ్బర్లు కదా అండి, టేస్ట్ మంచిగా చక్కగా తెలుస్తుంది తింటూ ఉంటే. సో ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు కరివేపాకు యాడ్ చేసిన తర్వాత అందులోనే వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. నేను ఇందులో అల్లం తీసుకోవట్లేదు, వెల్లుల్లిని కాస్త కచ్చా పచ్చగా దంచేసి ఈ విధంగా యాడ్ చేసేయండి. ఇవన్నీ టోటల్ ఆయిల్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మంచిగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా వస్తుంది. సో మనం వేసిన వెల్లుల్లి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే క్యాప్సికమ్ పీసెస్ యాడ్ చేస్తున్నానండి. క్యాప్సికమ్ వచ్చేసి ఒక పావు కేజీ వరకు తీసేసుకున్నాను నేను. సో క్యాప్సికమ్ ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్నగా తరిగేసి, మన చిన్నగానే కాదు కొంచెం కొంతమంది ఎక్కువ తిననికి పంట కింద పడుతుంటే తిననికి ఎక్కువ ఇష్టపడతారు, కొందరు అలా ఇష్టపడరు. సో మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా కట్ చేసేసుకొని ఈ విధంగా యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా ఇది క్యాప్సికమ్ అనేది కాస్త లైట్గా మెత్తబడేలాగా ఉంచుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా క్యాప్సికమ్ వేగిన తర్వాత అందులోనే లైట్గా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి ఉంచేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పసుపు కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కారం చూసి వేసేసుకోండి, ఎందుకంటే క్యాప్సికమ్ కదా, సో పచ్చిమిర్చి కారం యాడ్ చేసాం, ఈ కారం, సో మనం కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్లో మంచిగా క్యాప్సికమ్ ఫ్రై అయిన తర్వాత నేను ఉడకబెట్టేసిన తీసేసుకుంటున్నానండి. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసేసుకో ఉడకబెట్టేసి తీసేసుకోండి ఈ బొబ్బర్లు అనేవి. సో ఈ ఈ విధంగా బొబ్బర్లు కూడా యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని సిమ్లో ఉంచాల్సిన అవసరం ఏం లేదండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి టోటల్ మనం వేసిన క్యాప్సికమ్ అయినా వెల్లుల్లి ఫ్లేవర్ అయినా ఈ కరివేపాకు ఫ్లేవర్ టోటల్ పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసి మూత పెట్టకుండామే ఏం అవసరం లేదండి. కలిపేసేసి ఒక టూ మినిట్స్ వరకు ఈ బొబ్బర్లు కూడా హీట్ అయ్యేలాగా ఉంచేసుకుంటే సరిపోతుంది.
విధంగా బొబ్బర్లను మంచిగా వేంపేసుకున్న తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేయండి. చూడండి, చూస్తూ ఉంటే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో మనకి. చపాతీల్లోకైనా పూరీలోకైనా చాలా చక్కగా పనిచేస్తుందండి. రైస్లో కూడా కొందరు తినడానికి ఇష్టపడతారు కదా, మెయిన్గా చపాతీ రెసిపీకి అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నానండి. ఎండు కొబ్బరి వచ్చేసి మనం ఎంతవరకు తింటామో అంతవరకు ఫ్లేవర్ని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను టూ టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేశాను. సో యాడ్ చేసేసి ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేసాను, ఎందుకంటే ఎండు కొబ్బరి కదా తొందరగా మాడిపోతుంది. సో అందుకనేసి సిమ్లో ఉంచేసాను. సిమ్లో ఉంచేసి ఒక్కసారి కలిపేసేసుకోండి. తింటూ ఉంటే మాత్రం చాలా చక్కని ఫ్లేవర్ మాత్రం చక్కగా వస్తుందండి. తర్వాత ఇందులోనే పల్లి పౌడర్ యాడ్ చేస్తున్నానండి. పల్లి పౌడర్ వచ్చేసి చూడండి, ఈ విధంగా క్వాంటిటీ మనకి ఎంతవరకు క్వాంటిటీ తింటామో అంతవరకు క్వాంటిటీ తీసేసుకుంటే సరిపోతుంది. టేబుల్ స్పూన్స్తో చెప్పాలంటే త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను నేను. సో ఈ విధంగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కొందరు ఇందులో గ్రేవీగా ఉండడానికి ఇష్టపడతారు. ఇలా పల్లి పొడి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మీరు వాటర్ పోసేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంచుకున్న సరిపోతుందండి. లేదు మనకి డ్రైగానే ఇష్టపడతారు అంటే, సో నేను వాటర్ యాడ్ చేయట్లేదు, డ్రైగా ఉంటే చాలా చక్కగా టేస్ట్ వస్తుంది. సో అందుకనేసి నేను డ్రైగానే ఉంచాను. మీ దగ్గర ఇప్పుడు కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర కూడా పైన గార్నిష్గా వేసే వేసేసుకోవచ్చు అండి. సో నా దగ్గర కొత్తిమీర లేదు, సో అందుకనేసి నేను ఇలానే లీవ్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, పొడి పొడిగా చాలా చక్కగా ఉంటుందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సో వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.